Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రేపటి నుంచి ఊహించని 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే cm revanth reddy గారు ఈ యొక్క పథకాలపైన, అంటే మహిళలకు ప్రకటించినటువంటి ఈ 2 శుభవార్తలపైన అయినా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇదివరకే మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం 6 గ్యారంటీల్లో భాగంగా మనకు ఈ యొక్క కొన్ని పథకాలను మహిళల కోసం అమలు చేయడం జరిగింది. ఇక ఆయన అధికారం చేపట్టిన వెంటనే కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని రాష్ట్రం అంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించడానికి ఇక్కడ అవకాశం కల్పించారు. అంతేకాకుండా ప్రతి మహిళకు కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేస్తున్నారు. మరి ఇటీవల మనకు భూమి లేనటువంటి మహిళలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా 6,000 రూపాయలను జమ చేయడం జరిగింది. మరి అంతేకాకుండా మహిళలందరికీ కూడా మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లునైతే కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా కేటాయిస్తూ ఉన్నారు. ఇలా మహిళలకు అనేక విధాలుగా మేలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ రోజు నుంచే, అంటే రేపటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరొక 2 శుభవార్తలను తీసుకొస్తూ మరొక 2 పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేయాలని చెప్పి ఇక్కడ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మహిళల కోసం డబ్బులను కేటాయించే పనిలో, అంటే ఇప్పటికే ప్రకటించారు బడ్జెట్. మరి ఈ బడ్జెట్ ప్రకారం కేబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేసి మనకు ఆమోదం చెందించి ఇక ఏప్రిల్ 1 నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మనకు మొదలవుతుంది. కాబట్టి దాని ప్రకారం ప్రతి మహిళకు కూడా ఇక్కడ 2 పథకాల ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా చేసుకుంటే మీకు నేరుగా అకౌంట్లోకే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఎదురుగానే ఉంటుంది మీకు ఈ విధంగా గుర్తు, తప్పకుండా ఆ గుర్తు పైన నొక్కండి, లైక్ గుర్తు పైన నొక్కండి, లైక్ చేయండి వీడియోని. మీరు లైక్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అని మీ యొక్క వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి, ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది మీకు ఎదురుగా బ్లాక్ కలర్లో. తప్పకుండా మీరు ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. ప్రభుత్వం మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా మీకు ఉచితంగా మీ ఫోన్లోనే మీరు చూసుకునే విధంగా కూడా నేను అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది పూర్తిగా వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరింత మంచి సమాచారం, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం నేను తీసుకురావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇప్పటికే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఎన్నో పథకాల ప్రయోజనాల్ని అందిస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక మహిళా సాధికారతే లక్ష్యంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తే వారి కుటుంబం బాగుంటుంది, తద్వారా రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో cm revanth reddy గారు మహిళల కోసం అనేక పథకాలను తీసుకొస్తూ వారికి అనేక విధాలుగా చేయూతను అందిస్తూ అనేక విధాలుగా వారిని ప్రోత్సహిస్తూ రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు వెళ్ళడానికి ఆయన ముఖ్యంగా పాటుపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మన cm revanth reddy గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీల్లో మనకి ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా మన cm revanth reddy గారు అధికారం చేపట్టిన వెంటనే మొట్టమొదటిగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మహిళల కోసం తీసుకురావడం జరిగింది. తర్వాత మనకు 500 రూపాయల సిలిండర్ను మహిళలకు గ్యాస్ సిలిండర్ను 500 రూపాయలకే అందిస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా వారికి భరోసాను కల్పించి మహిళకు 6,000 రూపాయలనైతే జమ చేయడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా ఇల్లు లేనటువంటి నిరుపేద మహిళలకు సొంత ఇంటి కలను వారు నెరవేర్చుకోవడానికి వారికి సొంత ఇంటిని కూడా మనకు విడుదల చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా కొంతమంది మహిళలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మనకు పంపిణీ చేస్తున్నారు. ఈ విధంగా అనేక పథకాలు, ఒకటని కాదు రెండని కాదు, ఇక్కడ డ్వాక్రా మహిళలకైతే ఎనలేనటువంటి ఉపాధి అవకాశాలను కూడా ఇక్కడ ఆయన కల్పించడం జరిగింది. ఇలా ఎన్నో పథకాలను ఎన్నో మార్గాల ద్వారా మహిళలకు ఆదాయం రావాలి, మహిళ బాగుంటేనే వారి కుటుంబం బాగుంటుంది, మరి వారి కుటుంబం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో cm revanth reddy గారు చాలా అడ్వాన్స్డ్గా ఆలోచించి మహిళలకు అనేక పథకాల ప్రయోజనాలను అయితే ఆయన అందిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మనకు మహిళలకు మరొక 2 పథకాలను అయితే అమలు చేస్తున్నారు. మరి ఇందులో మొట్టమొదటిదిగా చూసుకుంటే cm revanth reddy గారు 6 గ్యారంటీల్లో ప్రకటించినటువంటి మరొక గ్యారంటీ 2500 రూపాయలు. ప్రతి నెల కూడా ప్రతి మహిళకు కూడా ఈ 2500 రూపాయలను ఇస్తే వారి కుటుంబ అవసరాలు తీరడమే కాకుండా వారు ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోవడానికి కూడా ఈ ప్రతి నెల వచ్చేటువంటి డబ్బులు అనేది చాలా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో మహిళల కోసం ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్లో మనకు డబ్బులు కూడా కేటాయించారు. మరి ఈ పథకానికి సంబంధించి కొత్త మార్గదర్శకాలను విడుదల చేస్తూ దాని ప్రకారం మీకు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది ప్రతి నెల కూడా మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల చొప్పున మీకు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. ముందుగా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనకి ఏప్రిల్ నెలలో మన తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశం ప్రకారం మహిళలు అర్హత ఉన్నటువంటి వారంటే దాదాపు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి అన్ని కులాల మహిళలు కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలో 2500 రూపాయల ద్వారా ప్రతి మహిళకు కూడా మేలు చేసేందుకు మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలను ఇవ్వడానికి ఇక్కడ సిద్ధమైపోయింది. మరి మహిళలంతా కూడా రెడీగా ఉండండి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ప్రతి నెల కూడా 2500 రూపాయలను అయితే ఇస్తుందన్నమాట. మరి ఈ విధంగా మహిళలకు ఈ యొక్క మొట్టమొదటిగా ఈ యొక్క పథకం ద్వారా మేలు చేయబోతున్నారు. అలాగే మనకు రేపటి నుంచి ఆల్రెడీ నిన్నటి రోజునే మనకు cm revanth reddy గారు హుజూర్ నగర్లో మనకి యొక్క సన్న బియ్యాన్ని పంపిణీ చేశారు. ఎవరైతే రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ సన్న బియ్యాన్ని మనిషికి 6 కిలోల చొప్పున సన్న బియ్యాన్ని పంపిణీ చేయడం జరిగింది. ప్రతి మహిళ కూడా ఈ సన్న బియ్యాన్ని తీసుకోండి. మరి రేపటి నుంచి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాల ద్వారా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రేషన్ కార్డుదారులకు కొన్ని కోట్ల టన్నుల బియ్యాన్ని మీకు ఇక్కడ పంపిణీ అయితే చేయడం జరుగుతుందన్నమాట. గతంలో ఇస్తున్నటువంటి ఈ విధంగా మహిళలకు మేలు చేస్తూ కూడా అనేక పథకాలను తీసుకురావడానికి మహిళల కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా కార్యాచరణ రూపొందించి మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడానికి లబ్ధిని చేకూరుస్తుంది. మరి మొట్టమొదటిగా మనకు మహిళలకు 2500 రూపాయల పథకాన్ని ప్రారంభిస్తున్నటువంటి cm revanth reddy గారు ఇలాగే సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రెండవ శుభవార్తగా కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు సున్నా వడ్డీ రుణాలను అయితే పంపిణీ చేయబోతున్నారు. అంటే గతంలో ఇస్తున్నటువంటి లోన్ల అమౌంట్ను కూడా పెంచి ఎటువంటి వడ్డీ అనేది తీసుకోకుండా వారికి డబ్బులు అనేది, అంటే మీకు 2 లక్షల రూపాయల లోన్ ఇస్తే ఆ 2 లక్షలని మీరు తిరిగి కట్టాల్సి ఉంటుంది. అంటే మీకు వడ్డీతో సహా మీరు బ్యాంకుకు చెల్లిస్తే తర్వాత ఆ వడ్డీ డబ్బులు అనేది ప్రభుత్వం తిరిగి మీకు అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. మీ యొక్క డ్వాక్రా గ్రూపు అకౌంట్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి ఈ విధంగా డ్వాక్రా మహిళలందరికీ కూడా సున్నా వడ్డీ పథకాన్ని ప్రారంభిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా అనేక పథకాల ద్వారా మహిళలకు మేలు చేయబోతుంది. ఇప్పటికే డ్వాక్రా మహిళలకు ఎన్నో ఎన్నో మార్గాల ద్వారా వారికి ఆదాయాన్ని ఇస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ కూడా మరిన్ని పథకాల ద్వారా కూడా మహిళలను ముందంజలోకి తీసుకెళ్ళాలి, వారిని ముందుండి నడిపించాలనే ఉద్దేశంతో cm revanth reddy గారు ఇలా అనేక రకాల పథకాల ద్వారా మహిళలకు మేలు చేస్తూ ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా ప్రతి మహిళ కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.